Hello guys, welcome to our YouTube channel. ఏ మంత్రం వేశాడే 14 పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఏ మంత్రం వేశాడే part-15. గ్రాండ్మా అని పరిగెత్తుకుంటూ వచ్చింది రిషి సావిత్రమ్మ దగ్గరికి. వావ్ రిషి, నువ్వు మా ఇంటికి వచ్చావా అని ఎగ్జైట్ అయిపోతూ పరిగెత్తుతూ రిషి దగ్గరికి వచ్చింది దీక్ష. రిషి సావిత్రమ్మని హగ్ చేసుకొని వదిలి, గ్రాండ్మాని చాలా మిస్ అయ్యాను, అందుకే రావాలి అనిపించింది వచ్చేసా అని చెప్పాలి అనుకున్నా, కానీ అందుకు రాలేదు. యాక్చువల్లీ మొన్న మీరు స్వీట్ చేశారు కదా, అది నేను మిస్ అయ్యాను, తినాలనిపించింది, అందుకే వచ్చా అంది రిషి నవ్వుతూ. ఆ మాటకి నవ్వుతూ చూశారు సావిత్రమ్మ దీక్ష. దీక్ష, వెళ్ళి నీ స్నేహితురాలికి స్వీట్ తీసుకురా అంది సావిత్రమ్మ దీక్ష వైపు చూస్తూ. అంటే త్వరగా స్వీట్ పెట్టి పంపించేస్తారా నన్ను అంది రిషి మొహం మార్చుకుని. పంపము తల్లి, నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఇక్కడే ఉండు, ఇది కూడా నీ ఇల్లే, నీకు ఇష్టం వచ్చినట్టుగా ఉండు అంది రిషి భుజం మీద చెయ్యి వేసి. సీరియస్లీ గ్రాండ్మా, మీరు మారిపోయారు కదా, మొన్నటికి ఇప్పటికీ మీలో చాలా చేంజ్ కనిపిస్తోంది, నిజం చెప్పండి అంది రిషి నవ్వుతూ. భలే కనిపెట్టావు రిషి నువ్వు, మొన్నటి నుంచి మేం కూడా ఇదే అని ఏదో చెప్పబోతూ ఆగిపోయింది దీక్ష. సావిత్రమ్మ అక్కడే ఉందన్న విషయం జ్ఞాపకం వచ్చి. సావిత్రమ్మ నవ్వుతూ, ఆగిపోయావేరా తల్లి, నాలో మార్పు కనిపిస్తోంది కదా, ఆ రోజు రిషితో మాట్లాడిన ప్రతి ఒక్క మాట సత్యం అనిపించింది. నేనే మీ స్వేచ్ఛని తినేస్తున్నాను, నిజంగానే మీరు బయటకు చెప్పలేక ఎంత నలిగిపోతున్నారు అని రిషిత మాటలు విన్నాకనే నాకు కూడా అర్థమైంది. ఇంత వయసు అనుభవం ఉండి కూడా తను చెప్పే వరకు ఇంత చిన్న విషయం నేను తెలుసుకోలేకపోయానే అని బాధపడ్డాను. కేవలం మీరు మంచిగా ఉండాలి అని ఆశించానే కానీ అది మీకు నచ్చుతోందా లేదా అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ రిషి మాటలు విన్నాక బాగా ఆలోచించి మీకు తగినంత స్వేచ్ఛని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను. అందుకే మీ ఇష్టాలకి నేను అడ్డు చెప్పడం లేదు అంది సావిత్రమ్మ దీక్ష తల నిమురుతూ. నానమ్మ, నిజంగా అంత పొద్దున్న లేవడం, పూజలు ఇవన్నీ నాకు అస్సలు నచ్చేవి కావు. నీ మీద భయంతోనే చేసేదాన్ని, మళ్ళీ ఏం శిక్ష వేస్తావో అని. కానీ నానమ్మ, నువ్వు ఇలా మాట్లాడుతుంటే ఎంత బాగుందో తెలుసా వినడానికి. అంటే ఇప్పటి నుంచి నేను ఏం చేసినా నువ్వు ఏమనవా, శిక్షలు వేయవా అంది దీక్ష సంబరంగా సావిత్రమ్మ వైపు చూసి.
అనను, మీకు నచ్చింది చేస్తే. అలాగని తెలిసి తప్పు చేస్తే మాత్రం ఊరుకోను, దానికి శిక్ష తప్పనిసరి అంది వేలు చూపించి. Thank you grandma అని సావిత్రమ్మని హత్తుకొని వదిలి, thank you Rishi, ఇదంతా నీ వల్లే అంటూ నవ్వుతూ, అంటే ఇప్పటి నుంచి నాకు ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చన్నమాట. అంత పొద్దున లేవక్కర్లేదు, చన్నీళ్ళతో స్నానం అవసరం లేదు, పూజలు అంటే నాకు ఓకే, ఇంకా అని ఆలోచిస్తూ ఉంది దీక్ష. తనని చూస్తూ నవ్వసాగింది రిషి. నిజంగా నా మాటలకి అంత పవర్ ఉందా గ్రాండ్మా? మీరే కాకుండా మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఫ్రీడమ్ ఇచ్చేశారు, సూపర్ సూపర్ అంది రిషి నవ్వుతూ. సావిత్రమ్మ కూడా నవ్వారు. వాళ్ళ మాటలు వింటున్న నీరజ రిషిత దగ్గరికి వచ్చి, అవును తల్లి, నిజంగానే నీ మాటల్లో ఏదో మంత్రం ఉంది తెలుసా, దాంతో అత్తయ్యనే కాదు మమ్మల్ని అందరినీ కట్టిపడేశావు అన్నారు. నిజంగానా? Super good. కానీ ఆంటీ మీరు నన్ను మరీ ఎక్కువ పొగిడేస్తున్నారు అంది రిషి సిగ్గుపడిపోతూ. ఆ పొగడ్తలకు నువ్వు అర్హురాలివేలే రిషి, ఈ క్రెడిట్ అంతా నీదే మరి, నిన్ను ఎంత పొగిడినా తక్కువే అనుకో అంది దీక్ష ఎగ్జైట్ అయిపోతూ. రిషి నవ్వుతూ, పొగడ్తలతోనే కడుపు నింపేస్తారా, నాకు స్వీట్ పెట్టరా అంది దీనంగా మొహం పెట్టి. అయ్యో పిచ్చి తల్లి, నీకు పెట్టకుండానా, ఇప్పుడే తెస్తా ఉండు అంటూ కిచెన్లోకి వెళ్ళారు నీరజ. ఇక్కడ జరిగేదంతా దొంగచాటుగా చూస్తున్న ఒకరి మొహంలోకి తెలియకుండానే నవ్వు వచ్చి చేరింది. అంతలోనే కోపంగా చూస్తూ, చిచి అభి, ఏం చేస్తున్నావురా నువ్వు? అసలు బ్రెయిన్ ఏమైనా పని చేస్తుందా నీకు? ఆ అమ్మాయి ఎలాంటిదో నీకు తెలిసి కూడా తను మన ఇంటికి వచ్చిందని ఎందుకు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? ఆ అమ్మాయి పెద్ద తాగుబోతు, అంతకు మించి పెద్ద తిరుగుబోతు. అలాంటి అమ్మాయిని నేను చూడడం ఏంటి? నెవర్. అసలు ఈ అమ్మాయి ఇప్పుడు ఇంటికి ఎందుకు వచ్చింది? అంత స్ట్రిక్ట్గా ఉండే నానమ్మనే ఒక్క రోజులో ఎంతలా మార్చేసింది? అసలు ఈమె ఉద్దేశం ఏంటి? అందరినీ ఇంప్రెస్ చేసి ఇక్కడే తిష్ట వేయాలని ప్లాన్ చేస్తోందా? నో వే, ఇలాంటి అమ్మాయి ఇంట్లో ఉంటే రోజుకొకరిని తెస్తుంది ఇంటికి. చిచి, ఇప్పుడే గట్టిగా వార్నింగ్ ఇచ్చి మళ్ళీ మా ఇంటి వైపు కూడా చూడకుండా చేయాలి. ఆమె ఎలాంటిదో నానమ్మకి తెలియదు కాబట్టి ఇంకా ఇంట్లోకి రానిస్తుంది, లేదంటే నానమ్మ గెంటేస్తుంది. నానమ్మకి తెలియకముందే నేనే ఆమెని గెంటేస్తాను అని కోపంగా పిడికిలి బిగించాడు అభి. నీరజ స్వీట్ తేగానే రిషి లాక్కొని తింటూ, మీ ఇంటికొచ్చి ఇలా స్వీట్ అడగడం ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు, కానీ నాకు అర్జెంటుగా స్వీట్ తినాలనిపించింది, అందుకే వచ్చా అంది నవ్వుతూ. ఇందులో తప్పేం లేదు, స్వీట్ మాత్రమే కాదు, నీకు ఎప్పుడు ఏది కావాలని ఉన్నా మా ఇంటికి రా, నేను చేసి పెడతాను, సరేనా అన్నారు నీరజ.
Thank you aunty, అయితే నెక్స్ట్ టైం మా చోటుగాన్ని కూడా తీసుకురావచ్చా అని రిషి ఎగ్జైట్ అవుతూ అడగగానే, చోటు ఎవరు అన్నారు ముగ్గురు ఒకేసారి. చోటు అంటే నా తమ్ముడు, నాకంటూ ఉన్నది వాడొక్కడే అని తింటూ ఉంది రిషి. అందరి మొహంలో ఒక్కసారిగా బాధ, మనసులో ఏవేవో ఆలోచనలు. మరోసారి వచ్చినప్పుడు నీ తమ్ముణ్ణి కూడా తీసుకురా అంది సావిత్రమ్మ నవ్వుతూ. Thank you grandma అని నవ్వుతూ తింటూ ఉంది రిషి. తను తినడం పూర్తయ్యాక దీక్ష, అసలు రిషి గురించి ఏం అర్థం కావట్లేదు, ఈరోజు ఎలాగైనా సరే తన గురించి మొత్తం తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ, రిషి రా నా రూమ్లోకి వెళ్దాం అని చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంది. రిషి నవ్వుతూ లేచి రెండు చేతుల్లో రెండు స్వీట్స్ అలాగే పట్టుకొని తింటూ తనతో పాటు నడుస్తూ ఉంది. తను పైకి వెళ్ళగానే దీక్ష ముందు నడుస్తూ ఉంటే రిషి తన వెనక నడుస్తూ ఉంది. ఇంతలో ఎవరో తనని లాగడంతో అక్కడ మాయమయ్యి అభి రూమ్లో ప్రత్యక్షమైంది రిషి. ఊహించని ఆ హఠాత్ పరిణామానికి ఒక్కసారిగా అరవడానికి నోరు తెరిచింది రిషి. కానీ నోట్లో స్వీట్ ఉండడంతో త్వర త్వరగా దాన్ని స్వాహా చేసేసి అప్పుడు గట్టిగా అరుస్తూ నోరు తెరిచింది రిషి. అభి తన చేత్తో రిషి నోరు మూసేసి తనని తలుపుకి ఆనించి, ఎందుకొచ్చావు మా ఇంటికి అన్నాడు కోపంగా చూస్తూ. రిషి అభి చేతులను విడిపించుకుంటూ మూలుగుతూ ఉంది. మా ఇల్లేమైనా స్వీట్ షాప్ అనుకుంటున్నావా? నీకు తినాలనిపించినప్పుడు వచ్చి స్వీట్ తినడానికి కొంచెం కూడా మేనస్ అనేది లేదా ఇలా రావడానికి? ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలాగే అడుగుతావా నువ్వు? మనిషి అన్నాక కాస్త తెలిసి ఉండాలి, ఏది చేయాలి ఏది చేయకూడదు అని. ఇది కూడా తెలీదా నీకు? నువ్వు ఎలాంటి దానివో నానమ్మకి తెలీదు. మర్యాదగా వెళ్ళిపో మా ఇంట్లో నుంచి, మళ్ళీ మా ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడకు అన్నాడు రిషి కళ్ళల్లోకి కోపంగా చూస్తూ. రిషి గట్టిగా అభి చెయ్యి విడిపించుకొని, ఏంటి బే ఓవర్ చేస్తున్నావు? నేను వస్తే నీకేంటి? నువ్వేమైనా చేసి పెడుతున్నావా నాకు? నాకు రావాలనిపించింది వచ్చా, అడగాలనిపించింది అడిగా, నా ఇష్టం నేను ఏమైనా చేసుకుంటా. అయినా మీ నానమ్మ చెప్పింది వినిపించలేదా? నాకు ఫుల్ పర్మిషన్ ఇచ్చారు, మధ్యలో నువ్వెవడు నాకు వెళ్ళిపోమని చెప్పడానికి అంది రిషి కూడా అంతే కోపంగా. ఈ ఇల్లు నాది, మా ఇంట్లోకి నీలాంటి వాళ్ళు అడుగు పెడితే ఇంట్లో వాళ్ళకి కూడా పాపం చుట్టుకుంటుంది. మా ఇంటి చుట్టూ మా ఇంట్లో వాళ్ళ చుట్టూ తిరగకుండా నువ్వు ఇంకేం చేసుకున్నా నాకు అనవసరం, కానీ మా ఇంట్లో ఉండకు, వెళ్ళిపో అని అభి ఇంకా మాట్లాడుతూ ఉండగానే, ఓ హలో ఆపుతావా? నీకే ఉంది అనుకుంటున్నావా ఇల్లు? నీకోసం ఎవడో వచ్చినట్టు ఓ తెగ్గ ఫీల్ అయిపోతున్నావు. నాకు స్వీట్ తినాలనిపించింది వచ్చా అని తను మాట్లాడుతూ ఉండగానే సావిత్రమ్మ గొంతు వినిపించింది. రిషిత, దీక్ష అని పిలుస్తూ ఉన్నారు ఆవిడ. అభి ఏదో మాట్లాడుతున్న రిషి నోటికి చెయ్యి అడ్డుపెట్టి ఉష్ అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. ఎందుకు ఉష్ వదుల్రా అని అభి చెయ్యి తీసేస్తూ ఉంది రిషి. నానమ్మ వచ్చింది, నోరు మూసుకో అన్నాడు అభి కోపంగా చూస్తూ. నేను ముయ్యను. ఓ గ్రాండ్మా, నేను ఇక్కడే ఉన్నా, నీ మనవడు నన్ను అని గట్టిగా అరిచింది రిషి. అభి ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి ఇంకా గట్టిగా రిషి నోరు మూసేశాడు. అప్పటికే జరగకూడనిది జరిగిపోయింది. ఆ మాటలు సావిత్రమ్మ చెవిన పడనే పడ్డాయి. కానీ ఆవిడేమో నవ్వుతూ కిందకు వెళ్ళిపోయారు. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.